హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు వీడియోలో thati gujju ఆరు నెలల పాటు ఎలా నిల్వ చేసుకోవాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. thati gujju తీసుకున్నప్పుడు కొంతమందికి రెండు మూడు రోజులకే పులిసిపోతూ ఉంటుంది, పులుసు వాసన వస్తుంది. అలాంటివేమీ లేకుండా ఆరు నెలల పాటు మనం తీసి పెట్టుకున్న రోజు ఎంత ఫ్రెష్గా ఉంటుందో అంతే ఫ్రెష్గా ఉంటుందండి, అంతే తీయగా ఉంటుంది కూడా, అంతే చిక్కగా ఉంటుంది. సీజన్లో తప్ప ఎక్కడ చూద్దామన్నా అసలు ఎప్పుడు దొరకని thati pandu గుజ్జుని ఇలా తీసి పెట్టుకుంటే ఆరు నెలల పాటు మనకి నచ్చిన తాటి కుడుములు, తాటి రొట్టె, తాటి తాండ్ర, తాటి చేప ఇవన్నీ చేసుకోవచ్చు.
సీజన్
సీజన్లో ఉన్నప్పుడు తాటి పండ్లు నేను ఒకేసారి ఒక పది అలా తెప్పించుకొని ఇలా thati gujju తీసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఈరోజు మీకు తాటి గుజ్జును ఎలా తీస్తే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. thati gujju వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ఇందులో ఉండే పొటాషియం, మెగ్నీషియం, అలాగే పిల్లలకి జ్ఞాపక శక్తి పెంచడానికి కూడా ఇది ఎంతో హెల్ప్ అవుతుంది. ఇప్పుడున్న ప్రజెంట్ డేస్ లో అయితే ఈ తాటి పండు నుంచి వచ్చే గుజ్జుతో చేసుకునే వంటలు చాలా మంది మానేస్తూ ఉన్నారు కాబట్టి మన పిల్లలకి కూడా ఇది తెలియకుండా పోతుంది. కాలానుగుణంగా దొరికే ఈ తాటి పండుని అందరూ తెలుసుకోవాలంటే మనం దీంతో ఇలాంటి వంటలు చేస్తూ ఉండాలి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దామా? ముందుగా దీనికోసం నేను బాగా పండినటువంటి తాటి పండ్లు ఐదు తీసుకున్నానండి. దీనిపైన ఇలా ముచ్చుక ఉంటుంది కదూ, ఇది మనకి తిప్పుతుంటే చక్కగా సాఫ్ట్గా వచ్చేయాలి. అప్పుడే మనకి తాటి పండు బాగా పండినట్టు లెక్క. ఇలా ముచ్చుక అనేది గట్టిగా వస్తుందంటే దాని అర్థం మనకి ఇంకా పచ్చిగానే ఉందని చెప్పేసి ఒకటి రెండు రోజులు అలా ఉంచేసారంటే మనకి చక్కగా పండిపోతుందండి. అలా పండితేనే మనకి గుజ్జు తీసుకునేటప్పుడు చక్కగా శ్రమ లేకుండా ఈజీ అయిపోతుంది. కొంచెం గట్టిగా ఉన్నా సరే గుజ్జు త్వరగా రాదు. అలాగే తీసి పెట్టుకున్న గుజ్జు కూడా అంత టేస్టీగా ఉండదండి, కొంచెం చప్ప చప్పగా ఉంటుంది. మనకి తాటిపండు ఎప్పుడైనా ఫ్రెష్గా ఉండాలి, బాగా పండింది తీసుకోవాలి. చూడండి, తోలు మొత్తం తీసేసిన తర్వాత మనకి గింజ అనేది ఎంత చక్కగా పండిపోయిందో.
ఇప్పుడు
ఒక చిల్లుడు గిన్నె తీసుకుని దాని కింద ఒక గిన్నె పెట్టేసుకోండి. మనం తీసి పెట్టుకున్న గింజని ఇలా చిల్లుడు గిన్నెకేసి ఒత్తుకుంటూ ఉంటే మనకి గుజ్జు అనేది చక్కగా వచ్చేస్తుందండి. ఎక్కడ కూడా శ్రమ లేకుండా అయిపోతుంది. అలాగే తీసి పెట్టుకున్న గుజ్జులోకి ఎటువంటి పీచులు కూడా రావన్నమాట. గుజ్జు కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. చిల్లుడు గిన్నె అంటే మనం బియ్యం వడకట్టుకుంటాం కదండి, వడగిన్నె అంటాము, అదే అన్నమాట. ఒకవేళ అది మీ దగ్గర లేదు అంటే మీరు క్యారెట్ తురుముకుంటాం కదా, దాంతో అయినా తీసుకోవచ్చు, లేదంటే చిల్లుడు గరిటెతో అయినా తీసుకోవచ్చు. కానీ ఇలా వడగిన్నె ఉంటే మాత్రం చాలా ఈజీ అవుతుందండి. చూడండి, తాటి పండు ఎంత చక్కగా పండి గింజంతా గుజ్జే ఉంది కదా. ఇలాంటి తాటి పండ్లు తీసుకుంటేనే మనకి గుజ్జు త్వరగా వస్తుంది. మీరు thati gujju తీసుకునేటప్పుడు ఈ గింజకి కొంచెం కూడా నీరు వేయకుండా మనం తోలు తీసిన తర్వాత గింజ ఎలా ఉంటుందో అలాగే మీరు ఒత్తుకోవాలి. మీరు కొంచెం నీళ్లు చిలకరించుకున్నా మనకి గుజ్జు అనేది త్వరగా పులిసిపోతుంది. కొంతమంది ఈ తాటి గింజ పైన కొంచెం నీరు చల్లుకుంటూ మనకి గుజ్జును తీసుకుంటారు కదా, అలా చేస్తే అస్సలు నిల్వ ఉండదండి. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. నీరు తగలకుండా గింజని గింజగానే ఒత్తుకోవాలి.
అన్నట్టు
ఇంత తాటి గుజ్జు ఒకేసారి తీసుకోవడం ఒక్కరి వల్ల కాదండి. మీరు ఇంట్లో ఇద్దరి సహాయంతోనైనా తీసుకోవాలి. ఇక్కడ నేనైతే అమ్మ నేను తీసుకుంటున్నామన్నమాట. మనకి ఊరికే చేయి నొప్పి వచ్చేస్తుంది. ఒక కాయ అయితే తీస్తాం కానీ ఇలా రెండు మూడు మనం తీయలేమన్నమాట. చూడండి, గుజ్జు అనేది పీచులేమీ లేకుండా చక్కగా చిక్కగా వచ్చేసింది కదా. నేను ఐదు తాటి పండ్లు తీసుకుంటే నాకు ఇంత గుజ్జు వచ్చిందండి. ఇలా ఒక బాక్స్లో పెట్టేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే ఆరు నెలల పాటు ఖచ్చితంగా నిల్వ ఉంటుంది, ఫ్రెష్గా కూడా ఉంటుంది. మనకి ఏం రెసిపీస్ కావాలన్నా తాటి గుజ్జుతో చక్కగా చేసేసి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ రూపంలో తెలియచేయండి.
కోవచ్చు.
అలాగే మరిన్ని వంటల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. కమెంట్ సెక్షన్ పక్కన హైప్ ఆప్షన్ ఉంటుంది, హైప్ ఇస్తే మరింత మందికి రికమెండ్ అవుతుంది.